మనం పూజ చేసినప్పుడు కొబ్బరికాయ ఖచ్చితంగా కొడతాము. అయితే కొబ్బరికాయ కొట్టడం వల్ల, దాన్ని భగవంతుడికి నైవేద్యం పెట్టడం వల్ల ఫలితం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయ ఆచారాల్లో నైవేద్యం ఒక ముఖ్యమైన భాగమని మనందరికీ తెలుసు. అయితే కొబ్బరికాయ ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉందట. హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన నైవేద్యాల్లో మరొకటిగా చెప్పుకునేదే కొబ్బరికాయ. దీన్నే శ్రీఫలం అంటారు. దాదాపుగా అన్ని శుభకార్యాల్లో ఉపయోగిస్తారు. కొబ్బరికాయ సంపూర్ణత, సమృద్ధి, దైవిక శక్తికి చిహ్నంగా భావించుతారు. దీన్ని లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపంగా చూస్తారు. కొబ్బరికాయ కూడా నాటితే కొబ్బరి మొక్క రాదు, మనం తిని పడేస్తే మొక్క రాదు. కొబ్బరికాయలో జీవిత సత్యం దాగి ఉందని కొందరు నమ్ముతారు. కొబ్బరికాయను మానవ శరీరంతో పోల్చి చెప్తూ ఉంటారు. కొబ్బరిని మనసుకి, నీటిని నిర్మలత్వానికి, పీచుని అహంకారానికి సంకేతంగా భావిస్తారు. దేవుడి ఎదుట కొబ్బరికాయ కొట్టడం అనేది అహంకారాన్ని తొలగించి దేవుడికి మన మనస్సును సమర్పించడానికి సూచన. ఇక కొబ్బరికాయలోని మూడు కళ్ళు భూత, వర్తమాన, భవిష్యత్తును సూచిస్తాయట. కొబ్బరి పైన ఉన్న పెంకు బాహ్యపు అహంభావాన్ని చిహ్నం. దాన్ని పగలకొట్టి లోపల స్వచ్ఛమైన గుండెను చూపించాలన్నది ఒక ఆధ్యాత్మిక సందేశం. కొబ్బరిలోని నీరు మన ప్రేమ, భక్తిని చిహ్నంగా సూచిస్తుంది. ఇక శాస్త్రీయ కోణంలో చూస్తే కొబ్బరి నీళ్లు ఎలక్ట్రోలైట్స్తో నిండి ఉంటాయి. అవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. దీన్ని సమర్పించడం ద్వారా దేవుడికి స్వచ్ఛమైన నైవేద్యాలు సమర్పించి మళ్ళీ మనం స్వీకరించడం ద్వారా ఆరోగ్యానికి మేలు కలుగుతుందని పండితులు చెప్తారు.